అందరికీ నమస్కారం అండి నేను కంచిచర్ల పోలీస్ స్టేషన్ ఈ ఈరోజు ఉదయం సుమారుగా ఫైవ్ ఫార్టీ మాకు ఉదయం ఆరు గంటల టైంలో మాకు ఇలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇక్కడ కేసర్ దాటిన తర్వాత టూవర్స్ హైదరాబాద్ విజయవాడ కేసర్ దాటిన తర్వాత ఇమంటా కంపెనీ దాటిన తర్వాత ఇలా బస్సు యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడం ఇమీడియట్గా మేము స్పాట్కి రావడం జరిగింది ఇది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మేము వచ్చేసరికి బస్సు తగలబడుతుంది ఇమీడియట్గా మేము ఫైర్ సిబ్బంది అంతా కూడా మంటలను అదుపులో తీసుకున్నాం ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేసాము ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదండి బస్సులో ఉన్న ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం ఏం జరగలేదు బస్సులో బ్యాక్ సైడ్ స్మోక్ వస్తుందని చెప్పి డ్రైవర్ పక్కన ఆపాడంట ఆపి ఇమీడియట్గా ప్యాసింజర్లందరినీ దింపి వాళ్ళ లగేజ్లు కూడా తీసుకున్న తర్వాత నేను చూస్తే బస్సు అలా ఫైర్ స్టార్ట్ అయింది మాకు మాకు ఫైర్ ఇచ్చిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో దీనిలో కూర్చో ప్రస్తుతానికి అయితే ఎటువంటి ప్రాణపాయండి అంటే ట్రాఫిక్ కానీ ఇంకూడే కంట్రోల్ కాల్ వచ్చింది ఇక్కడ పేర్కల్పాడు బస్ స్టాప్ దగ్గరలో అగ్ని ప్రమాదం జరుగుతుందని ఫోన్ చేశారు మేము ఏసీ బస్సు సరే మేము అవుట్ చేసి వెంటనే వచ్చాము ఇక్కడ పరిస్థితి చూస్తే బాగా మంటలు తీవ్రంగా ఉన్నాయి మేము కాను రాగానే నందిగాంబడిని కూడా టర్న్ అవుట్ చేశాము దాంతోపాటు ఈ టోల్ గేట్ వల్ల వాహనం కూడా వచ్చింది ఈ ఇన్ఫర్మేషన్ అంతా మా బియ్యపోస్టిక్ పైరా